ముందుగా అందరికీ శనార్థులు, నేను మీ శ్రీవల్లి. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ముందుగా తలకాయ వార్తలు చూద్దాం, అటెనక వార్తలకు పోదాం. మన దేశాన్ని ఒకటిండు మోడీస్థాన్కు సీఎం అయితాండు. పాక్ పై గరమైన మల్లన్న మ్యాప్ లాగి దేశం లేకుండా చెయ్యిర్రన్న. మురళీ నాయక్ మరణం చేసింది భారత్ సలాం. అంబట్తోన్ పంచాయత్ ముంగటేసుకున్న తుపాకీ. మా తుపాకీ రాముడు అంబటి రాంబాబుతోని పంచాయత్ ముంగట పెట్టుకున్నాడు కదా. ఓ తుపాకీ రాజా, ఇట్రారా నువ్వు.
వచ్చే వచ్చే పాయి పాయి తుపాకీ రాముడు రానవచ్చ మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మనతో ముచ్చట పెట్టినీకి వచ్చిండు సంబరాల రాంబాబు. అదేనుల్లా మన అంబటి రాంబాబు అన్న. మరి ఇంకెందుకు లేటు, మన మాటలతోని అన్నకు పెడదాం పదండి పోటు. నమస్తే రాంబాబు అన్న.
చాలా దురదృష్టకరమని మనవి చేస్తున్నాం.
ఏందన్నా దురదృష్టకరం? అగో వచ్చుడొచ్చుడే దురదృష్టం అనబడుతుంది. ఏంది ఏమైంది?
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు.
అభివృద్ధి సంక్షేమాల గురించి చంద్రాల సార్కి ఏం తెలుసు పాటు, మీ జగనాల సార్కి బాగా తెలుసు, అంతేనా సార్?
అమరావతి గురించి అభివృద్ధి, పోలవరం గురించి అభివృద్ధి మాటల్లో మాత్రమే కనిపిస్తున్నది.
అన్నా మొన్న మొన్ననే కదా అమరావతి పునర్నిర్మాణ సభ అని పెట్టిర్రు, చేస్తేనేమో పట్టురాదు, అధికారంలోకి వచ్చి ఏడాది అయింది కదన్నా.
ఏ రాష్ట్రంలోనూ జరగనటువంటి అరెస్టులు, కేసులు పెట్టి నిర్బంధించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు.
ఏమనక ముందే ఉట్టినే చేస్తారన్నా, అధికారం ఉందని విచ్చలవిడిగా ఎట్లా పడితే అట్లా ఎగిరి ఇప్పుడు అరెస్టులు చేస్తున్నారు, మాకు అన్యాయం జరిగిందని ఇప్పుడు మొత్తుకుంటే ఎట్లా అని నేను అంటలేను అన్నో గో జనాలు అంటున్నారు.
ఏం నాకు అర్థం కాల, పిచ్చెక్కిందే పోలీసులకు. నాకు
ఏంది పోలీసు వాళ్ళకు పిచ్చెక్కిందా? రాత్రి పగలు తేడా లేకుండా కఠినమైన పరీక్షలు రాసి అప్పుడు పాస్ అయితే అప్పుడు వచ్చిందన్న ఉద్యోగం వాళ్ళకు. పోలీస్ అంటే ఆఫ్టర్ ఆల్ కాదన్నా, ఆఫ్టర్ ఆల్ కాదు, యాది పెట్టుకో.
ఒక రకమైన వికృతమైన ఆట లోకేష్ గారి నాయకత్వంలో జరుగుతుందనేది అందరికీ తెలిసినటువంటి సత్యం.
ఏందన్నా లోకేష్ గారి నాయకత్వమా? అదేందన్నా చంద్రాలు సార్ నాయకత్వం అనుకుంటే నువ్వేంది లోకేష్ సార్ నాయకత్వం అంటున్నావు? నాకెందుకు పాటు, కంటిన్యూ కంటిన్యూ అన్న, కంటిన్యూ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో యాక్టివ్గా ఉన్నటువంటి ప్రతి నాయకుడి మీద ఏదో కేసులో పెట్టేటువంటి కార్యక్రమం.
ఆహా, ఏందన్నా ప్రతి నాయకుడి మీదనా? అట్లయితే నీ మీద, రోజక్క మీద, కొడాలన్న మీద, అవంతన్న మీద కేసులు పెట్టాలి కదా, మరి ఎందుకు పెట్టినట్టు?
ఏమోతి నాకెందుకు పాటు.
నేను మనవి చేస్తున్నా,
ఆ మనవి ఏమిటో చెప్పండి మహాప్రభు అని తెలియజేస్తా ఉన్నా.
ఒకటే మనవి చేస్తున్నా,
చెప్పు చెప్పు వినొస్తుంది. ఏందో ఆ మనవి మరి?
అంత అణచాలని ప్రయత్నం చేస్తారో అంత ఉవ్వెత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుందని కూడా మనవి చేస్తున్నా.
ఏయ్ అస్సలు తగ్గేదే లేపో. ఇదేనా అప్పటికెళ్ళి మనవి చేస్తా ఉన్నా మనవి చేస్తా ఉన్నా అని చెప్పింది. పాడుగా ఇంకేదో అనుకున్నా నేను.
నిర్బంధంలో పెట్టాలనుకుంటున్నారు, నిర్బంధాల నుంచి పోరాట పటిమతో ముందుకు వెళతామని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా.
ఓహో, పోరాట పటిమతోని ముందుకు పోతారంట. మీ కాన్ఫిడెంట్కి, మీ యాటిట్యూడ్కి, అన్నిటికీ టేకే బౌ అన్నో, టేకే బౌ.
నాకు అర్థం కాలా.
ఇప్పటిదాకా నువ్వు మాట్లాడిన మాటలు మాకు కూడా అర్థం కాలేదు మహారాజా. మరి మేము వింటలేము, వింటున్నాంగా.
రాబోయే కాలంలో ప్రభుత్వాలు శాశ్వతం కాదు, ఈ ప్రభుత్వం ఉంటుందని మాత్రం అనుకోకండి.
ఓహో, ఇక మీ ప్రభుత్వం వస్తుంది అని అనుకోవాలి అంతే కదా మహారాజా. అయ్యా నీకు దండం అయ్యా, బయలుదేరు బయలుదేరు మహారాజా బయలుదేరు. పో. చూసిరు కదా అనుల్లా రాంబాబు అన్న మాటలు. ఒక పక్క మనకు ఆ పాకిస్తాన్ వాళ్ళకి యుద్ధం జరుగుతుంటే ఏదో దిశానిర్దేశం ఇస్తాడు ప్రజలకు అనుకున్నా. చూసిరా వీళ్ళ రాజకీయాలు ఏందో, వీళ్ళు అసలు మారారు పో. ఇక రేపు ఇంకో పర్సనాలిటీతోనే మళ్ళా కలుద్దాం. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
నా బిడ్డ ఏడున్నాడు, ఎట్లున్నాడు, టైం కింద తింటాండా పండుకుంటాండా అని ఓ తల్లికి ఎప్పుడు రంది ఉంటూనే ఉంటుందిలా మనం బయటికి పోయినప్పుడు. ఇక గట్నే ఇండియన్ ఆర్మీలో పనిచేసే అన్నల గురించి కూడా వాళ్ళ కుటుంబము గట్నే ఆలోచిస్తుంది. అయితే గీ అన్న యుద్ధానికని పోయి యుద్ధంలో వీరమరణం పొందొచ్చిండు. చూడుర్రో పారి.
అసలు మనోళ్ళు పాకిస్తాన్ మీద ఇరుసుకబడుతున్నారుల్లా. పాకిస్తాన్లో ఉన్న 5 నగరాల మీద అయితే టార్గెట్ గట్టిగానే వేసిర్రు. అసలు మన దేశ సరిహద్దుల గింతగానం జరుగుతున్నా మనం గింత నిమ్మలంగా బతుకుతున్నామంటే కారణం మన ఆర్మీ అన్నోళ్లే. గాళ్ళు గంతగానం కష్టపడి యుద్ధం చేస్తున్నారుల్లా. మనం చిన్న పని చేస్తేనే అలసిపోతాం గాని 3 రోజుల సంధి అలు పెరగకుండా మన్నుల పొగల గా బాంబులు మిసైళ్లతోని కలిసి సావును కూడా లెక్క చేయకుండా గా పాకిస్తాన్ వాళ్ళకైతే సుక్కలు చూపిస్తుర్రు మన ఆర్మీ అన్నలు. కానీ బాధపడే ముచ్చట ఏంటంటే గా యుద్ధంలా ఎదురు కాల్పులల్లా మన ఇండియన్ ఆర్మీలో పనిచేస్తున్న మురళీ నాయక్ అనే సోల్జరు ప్రాణాలు ఇడిచిండుల్లా.
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
అయితే గీ మురళీ నాయక్ అన్నది మన తెలుగు రాష్ట్రమే, సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితాండా ఊరట. అన్నకు పెద్ద ఏజ్ కూడా లేదుల్లా, 23 ఏళ్ళేనట. వాళ్ళ ఇంట్లోళ్ళు గీ ఉద్యోగం వద్దు బిడ్డ అన్నా గాని సస్తే నేను దేశం కోసమే సస్తా, నేను చచ్చిపోయినప్పుడు నా బాడీ మీద భారతదేశం జెండా కప్పాలి అని చెప్పిండట. ఇక మురళీ నాయక్ అన్నోళ్ళది చాలా పేద కుటుంబం అంటనుల్లా. వాళ్ళ అల్లుడు దేశం కోసం ప్రాణాలు ఇచ్చినందుకు గర్వంగా ఉందని వాళ్ళ మామ చెప్తున్నాడు. మురళీ అన్న, నిన్ను గీ భారత జాతి ఎన్నడూ మరవదే, ఎందుకంటే గీ యుద్ధంలో దేశం కోసం ప్రాణాలు వదిలిన వీరునివి నువ్వు. జై హింద్ అన్న.
మాకెంతో గర్వకారణం. మా దేశం గురించి మురళీ నాయక్ పోరాటం చేసి ఎదురు కాల్పులో మాకు బాధగా లేదు. ఎందుకంటే మా ఒక వీరుడు, మా ఒక ధీరుడు ఆయన ఎదురు కాల్పులో చనిపోయాడని అంతా బాధాకరంగా ఉంది. ఉన్నా కానీ మా ఒక నాయకుడు దేశం గురించి ప్రాణం ఇచ్చినందుకు మేమంతా గర్వపడుతూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు పాకిస్తాన్ ఉగ్రవాదులు ఎవరితో ఢీకొంటుందంటే కొండతోని ఢీకొంటుంది. కానీ అది ఒక రాయి. కానీ భారతదేశం అనేది ఒక కొండ, అది అగ్నిపర్వతం. అగ్నిపర్వతం జోలికొస్తే పాకిస్తాన్ ఉగ్రవాదులారా మీరు కాలిపోతారు, కాలిపోయి మసైపోతారు. కానీ మీకు మాత్రం భారతదేశం మాత్రం వదలదు.
దేశం కోసం జరుగుతున్నటువంటి యుద్ధంలో మా ప్రాంతానికి సంబంధించిన, మా పక్క నియోజకవర్గానికి సంబంధించిన భారత సైనికుడు మురళీ నాయక్ వీరోచితంగా పోరాడి వీర మరణం పొందినందుకు, అతను పుట్టిన గడ్డ మీద పుట్టినందుకు మేము కూడా గర్వపడుతున్నామని సందర్భంగా తెలియజేస్తూ, భారత ఎయిర్ ఫోర్స్ కి, భారత నావీకి ఈ సందర్భంగా సెల్యూట్ చేస్తూ, వారు ఈ దేశం కోసం చేస్తున్న పోరాటానికి, ఈ దేశంలో ఉన్న ప్రజలు ప్రశాంతంగా ఉండడానికి ప్రాణాలు సైతం తెగించి పోరాడుతున్న ప్రతి ఒక్క సైనికుడికి పాదాభివందనం చేస్తూ.
భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం గట్టిగానే అవుతున్నది కదా. ఇక మన భారతీయులు ఆ పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులకు సుక్క చూపిస్తున్న ముచ్చట మన అందరికి ఏరుకున్నదేనా. ఇక ఒక పాకిస్తాన్ పౌరుడైతే వీడియో తీసి మన దేశాన్ని ఎట్లా ఒకటిండో చూడుర్రి.
భారత్ పాకిస్తాన్ మధ్యలో యుద్ధం గట్టిగానే నడుస్తున్నది. ఇప్పటికే ఐక్యరాజ్య సమితి శాంతించమని కోరుతుంటే చైనా, బంగ్లాదేశ్ తప్ప మిగతా అన్ని దేశాలు భారత్కు సపోర్ట్గానే ఉన్నాయి. ఇక ఇప్పుడు పాకిస్తాన్లో పుట్టి పెరిగి పెద్ద చదువుల కోసం అమెరికా పోయిన ఒక అన్న వీడియో మస్తు వైరల్ అవుతుంది. చూడు రూపారి.
हेलो एवरीवन, मेरा नाम शयान है और सबसे पहले मैं ये मैं दिखा दूं कि भाई ये देखो, ये मेरा पुराना पाकिस्तानी पासपोर्ट है, सही है ना? ये मेरा पुराना पाकिस्तानी पासपोर्ट है। तो अभी मैं जो भी बोलूँ ना, ये मत बोलना कि भाई ये तो पाकिस्तानी नहीं है, फेक पासपोर्ट, ये सब बकचोदी नहीं करना मेरे साथ। पहले वीडियो मैं इसलिए बना रहा हूँ और ये मैंने पासपोर्ट इसलिए दिखाया है ये बताने के लिए कि अभी जब वॉर ख़त्म होगी ना, तो जब पाकिस्तान पूरा एक इंडिया का प्रोविंस बन जाएगा वापस से, तो कोई तो सीएम बनेगा पाकिस्तान का, तो आपका भाई बनेगा और मैं एलिजिबल भी हूँ सीएम बनने के लिए, सही है ना? ये देख रहे हो ना? सो और जितने पाकिस्तान के अंदर ये टेररिस्ट पल रहे हैं ना, चुन चुन के एक एक को मारूंगा, एक एक को।
అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, రోమాలు నిక్కపొడిచే లెక్కున్నాయిలే అన్న మాటలు. ఓ పారి మళ్ళా ఇనుర్రి.
ये मेरा पुराना पाकिस्तानी पासपोर्ट है। तो अभी मैं जो भी बोलूँ ना, ये मत बोलना कि भाई ये तो पाकिस्तानी नहीं है, फेक पासपोर्ट, ये सब बकचोदी नहीं करना मेरे साथ। पहले वीडियो मैं इसलिए बना रहा हूँ और ये मैंने पासपोर्ट इसलिए दिखाया है ये बताने के लिए कि अभी जब वॉर ख़त्म होगी ना, तो जब पाकिस्तान पूरा एक इंडिया का प्रोविंस बन जाएगा वापस से, तो कोई तो सीएम बनेगा पाकिस्तान का, तो आपका भाई बनेगा और मैं एलिजिबल भी हूँ सीएम बनने के लिए, सही है ना? ये देख रहे हो ना? सो और जितने पाकिस्तान के अंदर ये टेररिस्ट पल रहे हैं ना, चुन चुन के एक एक को मारूंगा, एक एक को। और वैसे भी ये पाकिस्तान का नाम मुझे अच्छा नहीं लगता, तो मैं सोच रहा हूँ इसका नाम भी चेंज करना होगा, तो मैं I think Modistan नाम रख दूंगा, to give honour and respect to the great Narendra Modi ji. और नरेंद्र मोदी जी के जो ऑर्डर्स होंगे मैं उसको मानूंगा, और as the respected PM of Akhand Bharat, Modi ji जो बोलेंगे वही होगा। और हाँ, एक और चीज़, ये जो जितने टेररिस्ट है ना, तुम लोग उल्टी गिनती शुरू कर दो कि अभी जब वॉर ख़त्म होगी, आपका भाई बनेगा सीएम पाकिस्तान का। इतना मारूंगा, इतना मारूंगा भोसड़ी वालों, इतना मारूंगा, टेररिस्ट का टी भी नहीं याद रहेगा तुम लोगों को।
ఇక అన్న ఏమంటున్నాడు అంటే పాకిస్తాన్ మీద భారత్ ఖచ్చితంగా గెలుస్తుంది, పాకిస్తాన్ పూర్తిగా ఇండియాలో చేరిపోతుంది, అప్పుడు ఏర్పడిన ఆ రాష్ట్రానికి మోదీస్థాన్గా పేరు పెట్టాలి, ఆ రాష్ట్రానికి నేనే ఫస్ట్ సీఎం కావాలని కోరుకుంటున్నా, అందుకు తగిన అర్హతలన్నీ నాకున్నాయి, అప్పుడు ఈ ఉగ్రవాదుల్ని ఎట్లా కొడతానంటే టెర్రరిస్ట్ అనే పేరెత్తేతందుకు గజ గజ వణికే లెక్క చేస్తానన్నాడు గీ అన్న. ఇక ముచ్చట తెలిసిన మన భారత ప్రజలు గీ అన్నను ఒక తీరుగా మెచ్చుకుంటున్నారు పొర్రి.
barabar ముచ్చట్లలో చిన్న బ్రేక్ తీసుకుందాం.